హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఈ వీడియోలో sidecutkurti cutting and stitching చూద్దాము. ఈ మెటీరియల్ వచ్చేసి 750 అలా ఉంది. ఇదేమో మెరూన్ కలర్ది వచ్చేసి బాటము ప్యాంట్కి, ఈ లైట్ కలర్ది వచ్చేసి టాప్కి. నెక్ దగ్గర చిన్న వర్క్ ఉందండి, లైను. ఇది చూడండి, ఇలా వర్క్ లైన్ ఉంది. దీన్ని ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కాటన్ లైనింగ్ 2 మీటర్స్ పడుతుంది. ఎవరికైనా ఎక్కువ 2 మీటర్స్ సరిపోతుంది. హ్యాండ్స్కి లైనింగ్ వేసే పని ఉండదు. షార్ట్ హ్యాండ్స్కి అయితే వేసుకోవచ్చు. 3/4 హ్యాండ్స్కి అయితే హ్యాండ్స్కి వేయకూడదు, లైనింగ్ వేయకూడదు, పీక్ వచ్చినట్టు ఉంటుంది. ఈ లైనింగ్ వాష్ చేసుకొని ఐరన్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదా సమానంగా ఇలా పెట్టచ్చు. ముందుగా డ్రెస్ పొడవు చూద్దాము. డ్రెస్ పొడవు వచ్చేసి 36 ఇంచెస్. పైనుంచి ముందు ఫస్ట్ ఈ కొలతల వరకు పెట్టుకోండి. హాఫ్ లెంత్ అంటే నడుము వరకు, ఇక్కడికి హాఫ్ లెంత్ 13 అంగుళాలు పెట్టాను. ఇది 19 అంగుళాలు. నెక్స్ట్ది ఇది సైడ్ కట్స్, సైడ్ దింపు అంటారు, సైడ్ కట్స్ అక్కడ నుంచి పెట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్మ్ హోల్ డౌన్ గీత అంటే చంక డౌన్ గీత. షోల్డర్ ఎంత పెడతామో యాజ్ it ఈజ్గా అంతే పెట్టాలి. షోల్డర్ వచ్చేసి 14, 7 అంగుళాలు అయితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను. 6.5 పెట్టాను కదా షోల్డరు, సేమ్ అంతే ఈ ఆర్మ్ హోల్ డౌన్ కూడా పెట్టాలి. ఈ 3 గీతలు ఉంటే చాలండి డ్రెస్కి, చాలా ఇంపార్టెన్స్ మనకి. తర్వాత మీకు పేపర్ కటింగ్ కూడా చూపిస్తాను, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, పైన రంగులం ఖర్చు, కింద రంగులం ఖర్చు. ఈ ఫస్ట్ గీత వచ్చేసి ఆర్మ్ హోల్ డౌన్ది, ఈ మధ్యలోది హాఫ్ లెంత్, ఈ కిందదేమో సీటు దింపు గీత. ఈ సీటు దింపు గీత అంటే ఇక్కడ నుంచి సైడ్ కట్స్ పెట్టుకోవాలి అని. ఫస్ట్ది ఈ చంక డౌన్ గీత మీద ఇప్పుడు ఫస్ట్ ఆర్మ్ హోల్ డ్రాయింగ్ ఇస్తున్నాను. షోల్డర్ ఎంత పెట్టామో 6.5 కదా, అదే 6.5 ఇక్కడ కింద కూడా పెట్టుకొని ఆర్మ్ హోల్ డౌన్ డ్రాయింగ్ గీసుకోవాలి. ఈ మూల నుంచి 1 అంగుళం పెడుతున్నాను. ఇలా ఆర్మ్ హోల్ డౌన్ గీసుకొని చంక చుట్టుకొలత ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ డౌన్ గీత మీద చెస్ట్ లూజ్ పెట్టాలి, అర్థమవుతుందా? ఇక్కడ చెస్ట్ లూజ్ పెట్టాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి తనకి 34 ఉంది. అయితే 8.5 కదా ఒరిజినల్, ఇంకో అంగుళం ఎక్స్ట్రా పెడతాను. నడుము లూజ్ కూడా అంతే, నడుము లూజ్ 28 ఉంది. 28లో నాలుగో భాగం 7 + 1 8 పెడుతున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ పైన ఎంతైతే పెట్టామో ఈ సైడ్ కట్స్ దగ్గర ఈ కింద సీటు దింపు గీత ఉంది కదా, మూడో గీత, ఇక్కడ కూడా యాజ్ టీజ్గా అంతే పెట్టుకోవచ్చు. ఒకవేళ సీట్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకో అంగుళం ఎక్స్ట్రా పెట్టాలి.
చాలా ఈజీ sidecutkurti కుట్టుకోవడం. మనకి ఫిబ్రవరి 1 నుంచి క్లాసులు స్టార్ట్ అయిన తర్వాత మీకు పేపర్ కటింగ్తో సహా చూపిస్తాను కదా, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. తప్పకుండా చూడండి. ఈ కింద చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాము, ఇది ఈ గీత దగ్గర మనం ఈ సీట్ లూజ్ ఎంత అయితే పెట్టామో దానికి ఒక అంగుళం ఎక్స్ట్రా కింద పెట్టుకోవాలి, లేదా అంతే కూడా పెట్టుకోవచ్చు. పైన ఎంత ఉందో కింద కూడా అంతే పెట్టుకోవచ్చు. సైడ్ కట్స్ అనేది ఈ కింద వెడల్పు ఇష్టపడతారు కొంతమంది, వాళ్ళు ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, లేదా సమానంగా అలాగే పెట్టుకోవచ్చు. పైన ఎంత పెట్టాము, ఈ సీట్ లూజ్ ఎంత పెట్టామో కింద కూడా అంతే పెట్టుకోవచ్చు. సైడ్ కట్స్కి కట్ చేసుకోవడమే. ఈ ఆర్మ్ హోల్ డౌన్, షోల్డర్ ఎంత పెట్టామో అంతే పెట్టాలని చెప్పాను కదా. యాజ్ టీజ్గా ఖర్చు మాత్రం ఒక అంగుళన్నర ఎక్స్ట్రా పెట్టాను. చూడండి, ఇలా నెక్లు మనం స్టిచ్ చేసేటప్పుడు అప్పుడే కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందే కట్ చేసుకుంటే ఇది కాటన్ క్లాత్ కదా, సాగిపోతుంది. పక్క మెడ అనేది దీనికి 3 అంగుళాలు పెడుతున్నాను. ఇక్కడ ఒకసారి ఏంటంటే, ఇది ఒకసారి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇప్పుడు షోల్డర్ లూజ్ మొత్తం వచ్చేసి 14 అంగుళాలు, 14లో సగం 7 అంగుళాలు చెప్పాను కదా. బోట్ నెక్ అనుకోండి యాజ్ టీజ్గా 7 అంగుళాలు పెట్టాలి షోల్డర్ లూజు. ఈ ప్రక్క మెడ కూడా అంతే, మెడ డీప్ అయ్యే కొద్దీ నెక్ విత్ తగ్గించాలి. పక్క మెడ అనేది 2.5 పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రాడ్ అనుకోండి, బోట్ నెక్కి 3 అంగుళాలు 3.5 వరకు పెట్టుకోవచ్చు. దీనికైతే 3 అంగుళాలు పెట్టాను. యాజ్ టీజ్గా ఇది ఎలా కట్ చేసామో అలాగే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ ఎప్పుడైనా స్టార్టింగ్ బిగినర్స్ అయితే పేపర్ కటింగ్తో నేర్చుకుంటే చాలా బాగా వస్తుంది. మన క్లాసులు స్టార్ట్ చేసిన తర్వాత మీకు పేపర్ కటింగ్ మీద ఇంకా బాగా నీట్గా అర్థమయ్యేట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నేను డ్రెస్ కుట్టేటప్పుడు చెప్తుంటే మీకు సరిగా అర్థం కాకపోవచ్చు. అందులో ఇవి పండక్కి స్టిచ్ చేసిన డ్రెస్సులు అండి, చాలా ఫాస్ట్గా కుట్టాను. ఏదో ఇది కుర్మన 4290 అనే ఐడి నుంచి అడిగారు ఈ డ్రెస్ కావాలి అని, sidecutkurti పూర్తిగా కటింగ్ వీడియో పెట్టమని, అందుకోసం షూట్ చేశాను. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ముందు కట్ చేసిన దాన్ని బట్టి కొంచెం ఎక్స్ట్రానే కట్ చేస్తున్నాను ఈ ఒరిజినల్స్ అనేది. ఈ హ్యాండ్స్ ఏమో బుట్ట హ్యాండ్స్ కానీ కొంచెం ఎక్స్ట్రా కట్ చేశాను. ఇది నేను విడిగా షార్ట్ వీడియోలో చూపిస్తానండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని దీన్ని ప్రత్యేకంగా తీయలేదు. ఈ రౌండ్ నెక్ చూడండి, కరెక్ట్గా పక్క మెడ వచ్చేసి ఇక్కడ 3 అంగుళాలు పెట్టాను, కరెక్ట్గా 3 పెట్టాను. నెక్ కిందకు కూడా అంతే 3.5 4 3.5 పెట్టాను. కింద వర్క్ ఉంది కదా, ఆ వర్క్ కంటే దిక్కకూడదు, కరెక్ట్గా వర్క్ దగ్గరికి వచ్చేట్టు పెట్టి ఇలా ఒరిజినల్ క్లాత్కి జాయింట్ చేసుకుంటున్నాను. ఒక పాదం ఖర్చుతో ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ కట్ కుర్తీస్ చాలా ఉపయోగకరమైనవి అండి. ఎవరికైనా ఈ కటింగ్ నేర్చుకోండి తప్పకుండా. కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా రెగ్యులర్గా ఎక్కువ అందరూ వాడేది ఇవే కదా. ఈ డ్రెస్ మెటీరియల్ అనుకోండి, పై టాప్ కింద ప్యాంటు రెండు కలిపి కుడితే 400 ఛార్జ్. నేనైతే 400 తీసుకుంటాను. మొత్తం డ్రెస్ ఖర్చులకి కింద ప్యాంట్ కూడా ఓవర్లాక్ చేస్తాను. ఒకవేళ చేయకపోయినా కూడా 350 రూపీస్ ఛార్జ్ ఏం తక్కువ కాదు. చాలా ఈజీ కూడా. బ్లౌజ్ కంటే ఇవన్నీ చాలా ఈజీ అండి. పిల్లల ఫ్రాక్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ చాలా ఈజీ. చక్కగా ఇలా మొత్తం లైనింగ్కి ఒరిజినల్ జాయింట్ చేసుకోవడమే. ఇక్కడ అస్సలు ముడతలు రాకుండా జాయింట్ చేసుకోవాలి. ముడతలు వస్తే అసలు డ్రెస్ మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది, బాగోదు చూడటానికి, మంచి నీట్ ఫినిషింగ్ రాదు. ఇలా ఎప్పటికప్పుడు కొంచెం ఇలా సమానంగా చేతులతో ప్రెస్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. నెక్కి, ఫ్రంట్ నెక్కి, బ్యాక్ నెక్కి రెండింటికి కూడా పైపింగ్ వేస్తున్నాను. ప్యాంటు కట్ చేశాను ఆల్రెడీ. ప్యాంట్లో మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, వేస్ట్ పీస్లు, వాటితో ఈ డ్రెస్కి పైన పైపింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా మనకి వర్క్ ఉంది కదా, వర్క్ పై వరకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 3.5, పైన హాఫ్ అంగుళం ఖర్చు, కింద నెక్ 3.5, మొత్తం కలిపి 4 అంగుళాలే పెట్టాను ఫ్రంట్ నెక్ డీపు. ఇలా చిన్న చిన్న క్లాత్స్ పెట్టుకొని థ్రెడ్ పైపింగ్ వేసుకోవడమే. ఇలా ఈ ఖర్చు మీద చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇది నేను ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. పాదం ఏం మార్చనక్కర్లేదు, సన్న థ్రెడ్ తీసుకుంటే నీట్గా పైపింగ్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ tailoring నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ వేయించుకుంటున్నారు. అది వేయడం వల్ల కుట్టే వాళ్ళకి కూడా టైలర్స్కి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఒక 50 రూపీస్ 100 రూపీస్ వాళ్ళు వాళ్ళు ఉండే ప్రాంతాలను బట్టి ఈ పైపింగ్ బ్లౌజ్కైనా డ్రెస్కైనా వేటికైనా పైపింగ్ వేస్తే చూడటానికి మంచి నీట్ ఫినిషింగ్ లుక్ ఉంటుంది. ప్లస్ ఛార్జ్ ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. ప్లస్ హెమ్మింగ్ పని తప్పుతుంది. బ్లౌజులకైతే నేను అన్నిటికీ నడుముకి, చేతులు, నెక్ అన్నిటికీ పైపింగ్ వేస్తున్నాను. అసలు చేతి పని తప్పుతుంది. ఓన్లీ ఉక్సులు కాజాలు కుట్టించుకుంటే చాలు బయట.
పని తేలిగ్గా అయిపోతుంది. అసలు పైపింగ్ చూడటానికి ఇంకా నీట్గా ఉంటుంది. చేతి పని చేయడం మనం ఎంత బాగా చేసినా అది ఊడిపోద్ది. ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలాగే థ్రెడ్ పైపింగ్ వేశాను. బ్యాక్ నెక్ అయితే కొంచెం డీప్ పెట్టాను, 6.5 అంగుళాలు పెట్టాను. చూడండి, హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. మొత్తం లైనింగ్కి ఒరిజినల్ హ్యాండ్స్ జాయిన్ చేశాను. Original hand same original hand పేపర్తో కట్ చేసుకొని మనం ఫిల్స్ ఎంతైతే పెట్టుకుంటామో, ఎన్ని ఇంచెస్ ఎక్స్ట్రా కావాలో మనకి అంత ఎక్స్ట్రా పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి ఒరిజినల్ హ్యాండ్ కంటే కరెక్ట్గా 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. ఆ 4 ఇంచెస్ మనం మార్క్ చేసుకొని ఎక్స్ట్రా పెట్టిన 4 ఇంచెస్ని మార్క్ చేసుకొని అక్కడ ఫిల్స్ వేసుకోవాలి. ఇది నేను ఎక్స్ట్రా పెట్టింది ఇక్కడ వరకు. కింద వైపు ముందే ఫిల్స్ వేసుకోవాలి. హ్యాండ్కి కింద వైపు చిన్న పఫ్డ్ హ్యాండ్స్ చూడండి, ఇలా కింద వైపు చిన్న చిన్న ఫిల్స్ వేసుకోవాలి. ఏదైనా చిన్న మేకు లాంటిది లేదా చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది ఉన్నా కానీ చక్కగా ఇలా ఫిల్స్ వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా ఫిల్స్ వేసేటప్పుడు సూది పక్కన ఒక బోల్ట్ లాగా ఉంటుంది, అది ఏలుకు తగిలే ప్రమాదం ఉందండి. ఇక్కడ తగలకుండా జాగ్రత్తగా చూసుకోని కుట్టుకోవాలి. నాకు అలా చాలాసార్లు చూపుడు వేలుకు తగులుతుంది, అది దాని కింద వేలు పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. సూది కూడా ఒక్కోసారి వేలు మీదకి ఎక్కుతుంది. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు ముందు మిషన్ తొక్కడం నేర్చుకోండి. ముందుకి స్టార్టింగ్ స్టార్టింగే మోటార్తో కూడా రాదు, ముందు తొక్కడం నేర్చుకోవాలి. వేస్ట్ క్లాత్ మీద ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. కింద 2 కుట్లు వేసుకున్నాను. మనం ఫిల్స్ వేయడానికి ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ పెట్టామో అంత ఇక్కడ ఫిల్స్ వేస్తున్నాను హ్యాండ్కి పై వైపు. నేనైతే ఫిల్స్ వేయడానికి ఇలా చిన్న మేకు ఉపయోగిస్తాను. దారం మనకి బాబిన్ పోసుకోవడానికి మేకుతో వేస్తాను కదా, ఆ మేకే ఇలా ఫిల్స్ వేసుకోవడానికి కూడా ఉపయోగించుకుంటాను. ఇలా చూడండి ఎంత బాగున్నాయో చిన్న హ్యాండ్స్, ఈ పఫ్డ్ హ్యాండ్స్ చాలా బాగుంటాయి. డ్రెస్సులకి ఫ్రాక్స్కి కూడా పఫ్డ్ హ్యాండ్స్ చాలా బాగుంటాయి. సపరేట్గా పఫ్డ్ హ్యాండ్స్ కటింగ్ అనేది నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను తర్వాత.
అసలు వీడియో తీసుకుంటూ డ్రెస్ స్టిచ్ చేయడం ఎంత లేట్ అవుతుందో ఇది ఒకసారి చూడండి. ఈ సైడ్ కట్ కుర్తీకి తప్పకుండా ఈ బ్యాక్ టక్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. వెనక వైపు డ్రెస్ మంచి నీట్ ఫినిషింగ్ ఉండటానికి, షేప్ మంచిగా కనిపించాలంటే తప్పకుండా ఈ బ్యాక్ టక్స్ వేయాల్సిందే ఖచ్చితంగా. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా షోల్డర్ కరెక్ట్ మధ్య భాగంలో మనకి ఈ ఆర్మ్ హోల్ డౌన్ ఉంటుంది కదా, చెస్ట్ లూజ్ పెట్టాం కదా ఇందాక, కరెక్ట్గా అక్కడి నుంచి కిందకి ఒక 8 అంగుళాలు లేదా 10 అంగుళాలు పొడవు ఉండాలి. ఈ డాట్ వచ్చేసి నడుము దగ్గర వెనక కరెక్ట్గా నడుము షేప్ ఉంటుంది కదా, నడుము వంపు ఉంటుంది కదా కొంచెం ఎవరికైనా లోపలికి అట్లా, ఆ వంపు దగ్గర అనేది ఈ డాట్ వేసుకోవాలి. షోల్డర్ మధ్య భాగం నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా ఒక 10 అంగుళాల పొడవు. కింద సైడ్ కట్టు టక్స్ పెట్టాం కదా మనం, అక్కడ వరకు పైన చెస్ట్ లూజ్ దగ్గర నుంచి కింద నడుము లూజుతో కలుపుకొని కింద సైడ్ కట్ ఎక్కడి వరకు పెట్టామో అక్కడ వరకు కూడా ఈ బ్యాక్ డాట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ రెండు వైపులా జాయిన్ చేసి కరెక్ట్గా టేప్ ఉండాలండి దేనికైనా. నేనైతే ప్రతిదీ టేప్తోనే చివర హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా అక్కడ మొదలు పెట్టుకొని మళ్ళీ ఆర్మ్ హోల్ లూజ్ చూసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 15 అంగుళాలు ఉంది. ఆర్మ్ హోల్ చంక చుట్టుకొలత 15లో సగం 7.5 కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను, 8 అంగుళాలు పెడుతున్నాను. ఎందుకంటే బ్లౌజ్ అనుకోండి ఫుల్ స్కిన్ టైట్ ఉండాలి, డ్రెస్సులు ఏవైనా కానీ కొంచెం లూజే ఉండాలి, ఒక అర అంగుళం అంగుళం వరకు లూజ్ ఉండొచ్చు. మరీ ఎక్కువ లూజ్ ఉన్నా బాగోదు, కానీ మరీ స్కిన్ టైట్ అందరూ ఇష్టపడరు కదా. అలా మనం ఈ చెస్ట్ లూజు నడుము లూజు ఎంత ఉందో ఒకసారి టేప్తో చూసుకోవాలి. ఒరిజినల్ లూజ్ కంటే కొంచెం ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టాను కదా ఇందాక నేను, అలా చూసుకోవాలి. ఇప్పుడు 34 ఉంది, 34లో సగం 17 కదా. ఈ చెస్ట్ లూజ్ దగ్గర 19 ఉంది. ఇప్పుడు 2 అంగుళాలు ఎక్స్ట్రా ఉంది, అటు ఒక అంగుళం ఇటు ఒక అంగుళం, పర్లేదు అలా ఉండొచ్చు. మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా టేప్తో చూసుకుంటూ వేసామనుకోండి మళ్ళీ రిపేర్ ఉండదు, అసలు వాళ్ళు వెనక్కి రారు. ఇంకా కస్టమర్ ఎవరైనా కూడా మళ్ళీ వెనక్కి రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ కట్స్ దగ్గర మనం పైనుంచి కిందకి 19 అంగుళాల దగ్గర ఇది పెట్టాం కదా క్లాట్, తప్పనిసరిగా ఈ క్లాట్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా వెనక్కి తీసుకురావాలి కుట్టుని. మనం నేర్చుకునేటప్పుడు ఇలా పెద్ద డ్రెస్సులు కాకుండా చిన్న చిన్న డ్రెస్సులు కుట్టుకుంటే, చిన్న ఈ సైడ్ కట్ కుర్తీస్ అయినా ఫ్రాక్స్ అయినా ఏ అయినా చిన్నవి కుట్టుకుంటే మనకి బాగా గుర్తుంటుంది, తొందరగా ప్రాక్టీస్ అవుద్ది. హ్యాండ్ లూజు ఫస్ట్ది, తర్వాత ఆర్మ్ హోల్ చుట్టుకొలత అది చూసుకొని చెస్ట్ లూజు నడుము లూజు అన్నీ చూసుకుంటూ కుట్టు వేసుకుంటే అసలు కస్టమర్ నుంచి మనకి ఏ కంప్లైంట్ ఉండదు. బొటిక్ స్టైల్ ఫినిషింగ్ లాగా వస్తుంది. ఇక్కడ తీసుకొచ్చి కరెక్ట్గా వెనక్కి వచ్చేయాలి.
మళ్ళీ ఒకసారి ఫైనల్గా చూసుకుంటున్నాను. కుట్టు వేసిన తర్వాత ఏమైనా లూజు, మరీ లూజ్ అనిపిస్తే ఇంకో కుట్టు వేసుకోవచ్చు. డ్రెస్సులకైనా బ్లౌజులకైనా మోస్ట్ ఇంపార్టెంట్ తప్పనిసరిగా చూసుకోవాల్సింది పైన షోల్డర్ దగ్గర అండి. షోల్డర్ మరీ పెద్దదైనా అసలు బాగోదు ఫినిషింగ్, చిన్నగుంటే పైకి భుజం ఎక్కుతున్నట్టు ఉంటుంది. ఈ లూజ్ పెద్ద ఇంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఒక లూజ్ ఉన్నా కుట్టు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. లూజ్ ఎక్కువైనా టైట్ అయితే ఒక కుట్టు విప్పుకోవచ్చు. ఇక్కడ ఒక క్లాత్ పెట్టుకోవాలి తప్పకుండా. ఇందాక క్లాత్ పెట్టాం కదా, ఎక్కడి నుంచి సైడ్ కట్స్ వేయాలి అనేది, అక్కడ మంచిగా అక్కడ వరకు ఈ సైడ్ కట్స్ వేసుకోవాలి. ఇది ఒకసారి చూడండి. ముందుగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మనం ఎంతవరకు కట్స్ వేసుకుంటున్నామో దాన్ని ఒక్కసారి మడిచి మనం గోరుతో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి కుట్టుకోవడం. ఈ క్లాత్ చూసారా, ఇక్కడ కరెక్ట్గా ఒక అంగుళం మాత్రమే ఉండాలి ఖర్చు. ఇప్పుడు పైన సైడ్ కట్ దగ్గర నుంచి అక్కడ కట్స్ పెట్టాం కదా, అక్కడ నుంచి పైన మనం అంగుళన్నర పెట్టుకున్నా 2 అంగుళాలు పెట్టుకున్నా పైన ఖర్చు ఎంతైనా ఉండొచ్చు. కరెక్ట్గా ఇక్కడ ఈ సైడ్ కట్స్ వేసే చోట మాత్రం కింద వైపు ఒక అంగుళం మాత్రమే ఉండాలి. అప్పుడే మనకి కట్స్ నీట్గా కుదురుతాయి. మనకి నడుం దగ్గర ఫిల్స్ పెట్టి కుట్టుకునే ఫ్రాక్స్ ఉంటాయి చూసారా, అవి అసలు ఈ సైడ్ కట్ కుర్తీ కంటే అవే ఇంకా ఈజీ. దీనికి కొంచెం ఈ కట్స్ మంచిగా నీట్ ఫినిషింగ్ కుదరకపోతే బాగో. చాలామంది కట్స్ వేయడం సైడ్న కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా కుట్టే వాళ్ళకి కట్స్ కుదరవు అసలు. ఇది కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే బాగానే వస్తుంది. చూడండి ఇలా ఈ కట్స్ దగ్గర చూడండి ఒకసారి, ఇలా ముందే మడిచి పెట్టాను కదా, మనం ముందే మడిచి ఒకసారి గోరుతో ప్రెస్ చేసుకుంటే మనకి మడత నీట్గా వస్తుంది కుట్టేటప్పుడు. ఇది ఒకసారి చూడండి, దగ్గర నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ సైడ్ కట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మంచిగా నీట్గా ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్తో కుడితే చక్కగా 300 సైడ్ కట్ టాప్కి. విలేజెస్లో కూడా 200, 250 ఉంటాయి ఎక్కడైనా మనకి. ఇది తప్పకుండా నేర్చుకోండి. ఈ సైడ్ కట్ కుర్తీస్ ఎప్పటికీ కూడా ఓల్డ్ అవ్వండి, ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటి నుంచో ఇవి రన్ అవుతూనే ఉన్నాయి. ఎన్ని కొత్త ఫ్రాకులు వచ్చినా ఇవి మాత్రం పోవు. రెగ్యులర్గా ఎవరైనా వాడేది ఈ సైడ్ కట్ కుర్తీసే.
ఇది తప్పకుండా నేర్చుకోండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పేపర్ కటింగ్తో సహా అన్నీ చూపిస్తాను. ఇవి నేను ర్యాండమ్గా ఈ పండక్కి స్టిచ్ చేసేటప్పుడు కుట్టానండి. ఏమన్నా అర్థం కాకపోతే మాత్రం సారీ. మీకు అర్థమయ్యేట్టు నెక్స్ట్ వీడియోస్లో ఇంకా వివరంగా చెప్తాను. నాకు ట్రైపాడ్ కూడా ఈ పక్క నుంచి పెట్టాను, పైన ఓవర్ హెడ్ ట్రైపాడ్ లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ ఈ 1000 మందిలో మినిమం ఒక 50 మెంబర్స్ వరకు టైలర్సే ఉన్నారు. మీరందరూ ఏ ట్రైపాడ్ వాడుతున్నారో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. tailoring వీడియోస్కి ఏ ట్రైపాడ్ బాగుంటుంది అనుకునే ఏ ట్రైపాడ్ బాగుంటుందో నాకు కొంచెం కామెంట్ చేయండి మీకు తెలిస్తే. నేను ఓవర్ హెడ్ ట్రైపాడ్ ఒకటి బుక్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో కూడా ఏది బాగుంటుందో మీకు కానీ తెలిస్తే నాకు చెప్పండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఒక్క ఫిల్ కూడా రాదు. నాకు స్టిచ్ చేయడం నీట్గా వచ్చిన ప్రజెంటేషన్, వీడియో తీసి పోస్ట్ చేయడం అవన్నీ ఇంకా బాగా ప్రాక్టీస్ అవ్వలేదు. ఓవర్ హెడ్ ట్రైపాడ్ అయితే పైనుంచి షూట్ చేస్తాం కాబట్టి దానికే లైట్ కూడా ఉంటుంది, ఇంకా నీట్గా వస్తుందేమో అనుకుంటున్నాను. బుక్ చేయాలి. మీరు ఏ ట్రైపాడ్ వాడుతున్నారు తప్పకుండా నాకు ఇన్స్టాలో అయినా మెసేజ్ చేయండి, కామెంట్ సెక్షన్లో అయినా కామెంట్ చేయండి. నా ఇన్స్టా అకౌంట్ వచ్చేసి Vasantha Creations 99. తప్పకుండా సైడ్ కట్స్ వేసిన తర్వాత ఇలా మిషన్ మీద పెట్టి ఈ షేప్స్ మంచిగా నీట్గా వచ్చేటట్టు గోరుతో ప్రెస్ చేయాలి. వీలైతే ఐరన్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా వచ్చింది. చాలా బాగుంది టాప్. తప్పకుండా మీరు నేర్చుకోండి. బాయ్ అండి.